జై శ్రీరామ్, జై భారత్. తాజ్ మహల్ అది తాజ్ మహల్ కాదు, తేజో మహల్. అది శివుడి ఆలయం మీద కట్టినటువంటి ఒక కట్టడం. షాజహాన్ ముంతాజ్ బేగం మీద ప్రేమతో కట్టాడు అని చెప్పేసి అంటారు. మరి అంత ప్రేమ ఉన్నవాడైతే 14 కానుపులు వచ్చేదాకా ఎందుకు ఆగిండు? ఆ 14 కానుపులు ఎందుకు చచ్చిపోవాలా? మరి హిస్టారికల్గా కూతుర్నే కామకహాని నడిపించాడు. మా చెట్టుకు కాసిన పండు నేను తినడంలో తప్పే ఉంది అన్నాడంట. మరి ముంతాజ్ మీద అంత ప్రేమ ఉంటే కూతుర్ని ఎందుకు కామిస్తాడు? పైగా ఇంకోటి కూడా ఉంది, ఏంటిది? ముంతాజ్ చచ్చిపోయిన వారం రోజుల్లోనే ముంతాజ్ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడని. అది ప్రేమగా కనపడట్లేదుగా నాకు, నాకే కాదు లోకానికే కనపడట్లేదు. అది కరెక్ట్ కాదని అందరికీ అర్థమవుతుంది. అది శివుడి ఆలయం మీద కట్టినటువంటి ఒక కట్టడం, మన యొక్క గుర్తులను చెరిపేయడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం. కానీ నిజం నిప్పు లాంటిది, ఎంతకాలం దాగుండదుగా, ఖచ్చితంగా బయటకు వస్తుంది. రావాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు సినిమా వస్తుంది, the Taj story, దాని మీద జరుగుతుంది కదా. ఇంకా ఎంతకాలం చూసినా బయట దేశాల నుంచి వచ్చిన మతాలు మన మీద పెత్తనం చేయడానికి, ఆగడాలు చేయడానికి, మన హిందూ అమ్మాయిల్ని లవ్ జిహాదులు చేయడానికి ఇంకే ప్రయత్నిస్తూ ఉంటే ఇక్కడ ఉన్న సెక్యులర్లు సిగ్గు లేకుండా ఇంకా అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్పి వాళ్ళు సంకనాగుతున్నారు కదా. వాళ్ళకి బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ ఉంటే అది మానుకోండి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పుకునేది ఇదే. మన భారతీయ సంస్కృతిని మించిన సంస్కృతి ఏదీ లేదు ప్రపంచంలో. మన సాంప్రదాయం, మన కట్టుబాట్లు, మన విధానాలు, మన భూమి, ధర్మభూమి, కర్మభూమి, వేదభూమి, యుద్ధభూమి ఎన్ని ఉన్నాయి రాసు మన స్వామి మనకి. రాముడు సీతమ్మ కోసం కట్టిన వారధి కంటే గొప్పదా అది? సాక్షాత్తు సముద్రంలో కట్టిండు స్వామి. వానర సైన్యం అవతలకి దాటిన తర్వాత యుద్ధంలో చనిపోయిన వాళ్ళని కూడా బతికించి తీసుకొచ్చేసిన మహానుభావుడు. కానీ ఈ తాజ్మహల్ కట్టిన వాళ్ళ చేతులు నరికేసిన మూర్ఖుడు వీడు. తాజ్మహల్ కట్టిన తర్వాత అటువంటిది కట్టకూడదని చెప్పేసి చేతులు నరికించేశాడు ఈ షాజహాన్. కానీ మన రాముడు యుద్ధం అయిపోయిన తర్వాత చచ్చిపోయిన వాళ్ళని కూడా సాధారణంగా బతికించుకుని తీసుకొచ్చాడు. అంత గొప్ప వీరుడు, ధీరుడు, దేవుడు మనకుండగా ఈ అడ్డమైన వాళ్ళు మనకి ఎందుకురా? లవ్ జిహాదులు చేస్తారు, దాడులు చేస్తారు, మన టెంపుల్ పైన దాడులు చేస్తారు, మన పండగల పైన రాళ్ళు వేస్తారు. ఇటువంటివి చేసేది, ఇటువంటివి చేస్తూ ఉంటే మన వాళ్ళు ఇంకా అన్ని మతాలు ఒకటే, అందరూ ఒకటే అంటే ఎట్రా? ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించే రోజులు కాదురా స్వామి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, దేశాన్ని ప్రేమించండి, ధర్మాన్ని కాపాడుకోండి. లేకపోతే అది మీ పిల్లల భవిష్యత్తుకే ప్రమాదం. జై శ్రీరామ్.